Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం వేసవి వచ్చింది కదా, చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఇలాగా పుదీనా నిమ్మకాయతో ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా వీటి కోసం నేను నిమ్మకాయలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కట్ట వరకు పుదీనా తీసుకోండి. పుదీనా కొంచెం ఎక్కువే తీసుకోవాలి. నిమ్మకాయలు తీసుకొని పండినవి తీసుకోవాలి. పండినవి అయితే మనకి రసం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీనిలో నుంచి ఒక ఎనిమిది నిమ్మకాయలు తీసుకుందాం. నిమ్మకాయల్ని ముక్కల కింద కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అన్నీ ముందే రెడీ చేసేసుకోండి. నెక్స్ట్ మనం పుదీనా కట్ట తీసుకున్నాం కదా, దాన్ని రేకలన్నీ తీసేసుకొని కాడలు పడేయండి. ఇప్పుడు వీటిని కొలత ప్రకారం తీసుకోవాలి. ఒక కప్పు అయ్యేలాగా పుదీనాని తీసుకోండి. పెద్ద కప్పుతో కప్పు అవ్వాలి. ఒక బౌల్ తీసుకొని దానిలో నీళ్లు తీసుకొని ఈ పుదీనాని వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకోండి. ఆకులు ఎప్పుడైనా కానీ మట్టి ఉంటుంది కాబట్టి కరెక్ట్గా మనం ఒక రెండు మూడు సార్లు అయినా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లో వేసుకొని నీళ్ళన్నీ వడకెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ కట్ చేసుకున్న నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటి రసాన్ని తీసుకోవాలి. అయితే రసం పిండేటప్పుడు మాత్రం బాగా ఎక్కువగా పిండకండి, చేదుగా అయిపోద్ది. జస్ట్ మనకి నిమ్మరసం వచ్చే వరకు మాత్రమే పిండేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒక బౌల్లో వేసుకొని కొలత ప్రకారం తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకొని పైన తొక్కలన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఒకసారి నేను ఎక్కువ రసం పిండకుండా ఇలాగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ రసాన్ని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. అరకప్పు వరకు ఇక్కడ నాకు నిమ్మరసం అయింది. దీన్ని వడకెట్టుకొని వేసుకోవాలి, ఎందుకంటే పిక్కలు ఏమైనా ఉన్నట్లయితే కనుక పిక్కలు లేకుండా ఉంటాయి. చూడండి, మనకి ఇక్కడ అరకప్పు వరకు నాకు నిమ్మరసం అయింది. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని పక్కన పెట్టేసుకుందాం. నిమ్మరసంలో మనకి సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పుదీనా ఆల్రెడీ క్లీన్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ పుదీనాని నీళ్ళంతా వారిపోయిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. పుదీనా కూడా ఆరోగ్యానికి మంచిది. పుదీనా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసినట్లయితే చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఒక ఇంచు వరకు అల్లం ముక్క తీసేసుకోండి. ఈ అల్లం ముక్కని పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేయడం వల్ల మనకి ఈ జ్యూస్ అనేది ఘాటు ఘాటుగా మధ్యలో కారం కారంగా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పుదీనా రసం రెడీ అయిపోయింది. ఇక్కడ పుదీనా రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇక్కడ మనకి అరకప్పు నిమ్మరసం అయింది కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. కావాలనుకుంటే పంచదార ఎక్కువ తినేవాళ్ళు ఉంటే రెండు కప్పుల వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వరకు నీళ్లు వేసుకొని పంచదార కొంచెం మునిగాలంతే, ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఈ పంచదార కరిగే వరకు కరిగించేసుకోవాలి.
ఈ షుగర్ ప్లేస్లో కావాలంటే బెల్లాన్నైనా వేసుకోవచ్చు. చాలామందికి షుగర్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఉంటే బెల్లాన్నైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరగాలి. ఇది బాగా కరిగిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా అల్లము, పుదీనా, మిరియాలు, ఈ రసాన్ని దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని రెండు మూడు నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఈ రసం అంతా కూడా మనకి పంచదారలో కలిసిపోయేలాగా బాగా మరగనివ్వాలి. మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని ఆ రసాన్ని కూడా వేసేసుకోండి. మరీ ఎక్కువ నీళ్లు మాత్రం వేసుకోకండి. మార్కెట్లో మనకి అమ్మేటప్పుడు మనకి ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. కావాలనుకున్న వాళ్ళు green colour food colour add చేసుకోండి కలర్ కోసం, లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దీన్ని రెండు మూడు నిమిషాలు బాగా మరిగించిన తర్వాత దీనిలో మనం పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ షుగరు ఈ సాల్ట్ వేయడం వల్ల బ్యాలెన్స్ అవుద్ది టేస్ట్ అనేది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని పాకం వచ్చే వరకు మనం మరగనివ్వాలి. మనకి మరీ ముదర పాకం కాకుండా లేత పాకం వచ్చే వరకు మరగనివ్వండి. చేత్తో పట్టుకొని చూసినట్లయితే కొంచెం అంటుకోవాలి. చూడండి, ఇలాగ జస్ట్ అలాగ అంటుకున్నట్లయితే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అంటుకుంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నాకు ఇక్కడ పాకం రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, దీనిలో మనం వేడిగా ఉన్నప్పుడే నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి అరకప్పు వరకు నిమ్మరసం రెడీ చేసుకున్నాం కదా, ఆ నిమ్మరసాన్ని దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారే వరకు ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా ముందే రెడీ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం షర్బత్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయింది పూర్తిగా. ఒక గాజు బాటిల్ తీసుకొని దానిలో వేసేసుకోండి. ఇలా బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. మొత్తం మనం ఎండాకాలం అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా లేదంటే అప్పటికప్పుడు పిల్లలు చల్ల చల్లగా ఏదైనా తాగాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టొచ్చు. చూడండి, ఇలాగా బాటిల్ రెడీ చేసుకున్నాం కదా, దీనిలో నుంచి మనం షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసే ఈ షర్బత్ కోసం ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఐస్ క్యూబ్స్ వేసుకోండి. చల్ల చల్లగా తాగాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఆల్రెడీ మనం తయారు చేసుకున్న ఈ పుదీనా రసాన్ని దీనిలో వేసుకోండి. ఒక రెండు గరిటెల వరకు వేసుకోండి. పంచదార తక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఒకటిన్నర వరకు వేసుకోండి. ఇప్పుడు దీనిలో సబ్జా గింజలు ఒక అరగంట సేపు నానబెట్టిన సబ్జా గింజలను వేసేసుకోండి. చాలా సింపుల్గా మనకి సబ్జా గింజలు ఈజీగానే నానిపోతాయి. ఇప్పుడు దీనిలో నీళ్లు వేసేసుకోండి. ఎంతమందికి కావాలనుకుంటే అన్ని నీళ్లు వేసుకోండి. ఒక సుమారుగా ఇది ఐదు గ్లాసుల వరకు ఐదు మంది వరకు సరిపోతుంది. ఇప్పుడు దీనిలో పుదీనా ఆకులు వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని గ్లాసులో వేసేసుకోండి. చల్ల చల్లగా పిల్లలు తాగాలనుకుంటే షర్బత్ రెడీ అయింది. ఇంకా దీన్నే షికంజీ అని కూడా అంటారు. టేస్ట్ రెండు కొంచెం బ్యాలెన్స్గా సేమ్ అలానే ఉంటాయి.
వేసవిలో చల్ల చల్లగా ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకునే చాలా సింపుల్ అంటే సింపుల్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. ఇలాంటి మంచి వీడియోలు కావాలనుకుంటే ఛానల్ సపోర్ట్ చేయడానికి లైక్ బటన్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching five star rating kitchen.